నగర్ జిల్లాలో బీసీ రిజర్వేషన్ల నిరసన జాలలు ఒకవైపు తారాస్థాయికి చేరుకున్న నేపథ్యంలో మరొక సైడ్ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఎంతోమంది నాయకులు ఉర్రూతలూగుతున్నారని చెప్పవచ్చు. ఇందులో భాగంగా మైత్రి ఆ ప్రింటింగ్ ప్రెస్ మైత్రి యాదయ్య రేపు రేపు అంటే పదకొండవ తారీఖు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఏం ఆకర్షించడం ఏంది, కనీసం ఏంది విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చెప్పండి, ఈరోజు బీసీల నిరసనలు ఒక సైడు పాలమూరు జిల్లాలో తారాస్థాయికి చేరుకుంటున్నాయి. దీనిలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కొన్ని సిద్ధాంతాల వల్లనే బీసీలకు కూడా అన్యాయం జరుగుతుందంటున్నారు. మీరు కూడా ఒక బీసీ నాయకులు, ఒక ముదిరాజు బిడ్డ, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
లేదండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది బీసీలకు న్యాయం చేస్తుందనే ఆలోచనలే వెళ్తుంది. కామారెడ్డి డిక్లరేషన్ తీసుకోండి, రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు చెప్పడం కానీ, ఎవరు ఎంత ఉన్నారో బీసీల ఎవరు ఎంత ఉంటే అంత రాజకీయంగా విద్యా ఉపాధి దాంట్లో అవకాశాలు రావాలని రాహుల్ గాంధీ గారి ఆశయము. దాన్నే రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. దాని పరంగానే అది అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు రాష్ట్రపతికి పంపడం జరిగింది. రాష్ట్రపతికి కూడా అది ఎక్కడ పెండింగ్ ఉంది. అలాగే జీవో తెచ్చారు. జీవో నిన్న అనివార్య కారణాల వల్ల హైకోర్టు కొట్టివేయడం జరిగింది. అయినా దీనిపైన కూడా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మా వాకిటి శ్రీహరి కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, తొమ్మిది నైన్ జీవో ఉంది కదా, ఆ జీవోని హైకోర్టు నిన్న దానికి స్టే ఇవ్వడం జరిగింది. రెండు వారాల టైం తీసుకొని నా దాని కొరకు ఈ స్టే పైన కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మా వాకిటి శ్రీహరి కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, కొండా సురేఖ, వీళ్ళందరూ బీసీ మంత్రులందరూ కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు. అక్కడ ఎలాంటి విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలనే పట్టుదలతో తిరుగుతున్నారని మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము ముందుకెళ్తూ గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. బీసీల కోసం ధర్నాలు కూడా చేయడం జరిగింది. కాకపోతే పార్లమెంటులో బిల్లు పెట్టడము, తర్వాత రాజ్యాంగ సవరణ చే చేస్తేనే ఒక బిల్లు చట్టబద్ధత అవుతుందని తెలియదా?
కరెక్టే, చట్టబద్ధ అవుతుందని తెలుసు కానీ ఇచ్చినాం కానీ ఆరు నెలలు అయింది కదా మేము పంపి కూడా, కాంగ్రెస్ పార్టీ పంపి కూడా. కాబట్టి మోడీ సర్కారు, బీజేపీ సర్కారు ఏం చేస్తుందంటే బీజేపీ చేతుల మాటలు మాత్రమే ఉంది. నేను బీసీ అధ్యక్షుని చేస్తా, సీఎం చేస్తా, బీసీ ముఖ్యమంత్రిని డిక్లేర్ చేసిన లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో. కానీ అదే బీసీ అధ్యక్షునికి చేయలేకపోయింది. ఇవాళ ఎనిమిది మంది వాళ్ళు ఎంపీలు ఉన్నారు ఇక్కడ, తర్వాత ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు రాజ్యసభ మెంబర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా దీనిపైన ఎందుకు నోరు మేపడం లేదు. నేనేమోనంటే వీళ్ళందరూ కూడా ఫుల్ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి మోడీ గారి దగ్గరికి వెళ్ళి మా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అన్యాయమవుతున్నారు, వాళ్ళకి రిజర్వేషన్ చేయాలని చెప్పేసి వీళ్ళు కోరాలి. కానీ ఆ పని చేయట్లేదు. మళ్ళీ మీరు చేయమంటారు ఇది డ్రామా హైడ్రామా. డ్రామా ఎందుకైతే అది అసెంబ్లీలో తీర్మానం చేసినారు, జీవో తెచ్చిండ్రు, చేయాలన్నా దాంతో రేవంత్ రెడ్డి గారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. దాన్ని అభినందించాలి పోయి వీళ్ళు తప్పులు వెతుకుతున్నారండి. దీన్ని ఏం చేస్తున్నామంటే ఎటువంటి పరిస్థితిలో కూడా కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా పెట్టింది. మేము కూడా వెళ్ళినాం అక్కడ మమ్మల్ని వెళ్ళి కూడా. ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో మళ్ళీ వేసి స్టేని ఎత్తేసి నలభై రిజర్వేషన్ చేయాలని చెప్పేసి మేమంతా ఆశిస్తున్నామని కోరుకుంటున్నాం.
ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ ముందు రెండు మూడు యాక్షన్స్ మాత్రం కనబడుతున్నాయి. ఒకటి సుప్రీంకోర్టుకు వెళ్ళడము, రాష్ట్ర హైకోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో దాన్ని రద్దు చేయడం ఒకటి. రెండోది వచ్చేసి పార్టీ ఆదేశించిన ప్రకారంగా తెచ్చిన జియో ప్రకారంగా స్థానిక సంస్థల ఎలక్షన్ పోవడము. ఆ మూడోది వచ్చేసి ఎలక్షన్లు వాయిదా వేయడము. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఏ ఆప్షన్ మీద ముందు పోతుంది అంటారు?
నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు అయ్యే దిశగానే పయనిస్తుంది. ఎటువంటి పరిస్థితిలో కూడా నలభై రెండు శాతం ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా సుప్రీంకోర్టులో మాట్లాడి సుప్రీంకోర్టులోనే స్టే ఎత్తేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ విధంగానే కాంగ్రెస్ పార్టీ అంతా కూడా పనిచేస్తుందని తెలియజేస్తున్నారు.
ఇప్పుడు కోర్టు వచ్చేసి ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అమలు కాకుండా స్టే విధించడము, ఎన్నికల కమిషన్ వచ్చేసి ఎన్నికలను తాత్కాలికంగా వాయిదా వేయడం మనం చూస్తున్నాం.
పీటీసీ పోతావా?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ ఫైనల్గా బీసీలకు ఏ విధంగా సమాధానం చెప్పబోతుంది?
కెమెరా మంచిగా రాదు, రాదు కెమెరా మంచి రాదు.
కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీది ఒకటే, ఎవరు ఎంత వాళ్ళకంత, అంటే ఏ సామాజిక వర్గం ఎంత ఉందో అంత ఇవ్వాలి. ఉదాహరణకు మేము ముదిరాజులు ఉన్నామండి, తెలంగాణలో కోటి మంది వరకు ఉన్నాం మేము. మాకు వాట మాకు కావాలి. తర్వాత యాదవులు, తర్వాత మున్నూరు కాపులు, తర్వాత గౌడ్సు, పద్మశాలీలు, అన్ని కులాలు ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత రాజ్యాధికారము, ఉపాధి, విద్య, విద్యా ఉపాధి హామీలు కావాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ద్వారానే బడుగు బలహీన వర్గాలు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం తెచ్చిందో దాన్ని సాకు చేస్తే దాన్ని ఎవరు కూడా బీసీలు కూడా వ్యతిరేకించలే. కొంతమంది అగ్రవర్ణం సంబంధించిన వాళ్ళు దీన్ని మా మా ఏదైతే నలభై శాతం రిజర్వేషన్ చట్టం చేస్తే దీన్ని వ్యతిరేకించి కోర్టులో పోయినరో వాళ్ళు కూడా గట్టిగా బుద్ధి చెప్తున్నాము. మేము బీసీల కోపానికి గురి కావద్దు. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో కానీ భారత ఉద్యమంలో కానీ ప్రతి దాంట్లో కూడా బలహీన వర్గాలు, సంపన్న వర్గాలన్నీ కూడా కొట్లాడి చేసిన దాన్ని మీరు అగ్రవర్ణాలు ఉన్న పది శాతం ఎనిమిది శాతం లేని మీరు ఇన్ని సంవత్సరాలు ఏదో చేసిండ్రు, ఇప్పుడు అదే చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కొంతమంది అయితే మిగతాలో కూడా మంచి రేట్లో కూడా చెడిపేట చేయవద్దు. రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి అయినా కూడా వాళ్ళు ఎంతో కష్టపడి అయినా బీసీలకు న్యాయం చేయాలి. లేకపోతే మనం ఇంత వివక్ష అవుతుంది, లేకపోతే ఊళ్ళలో ప్రాబ్లం వస్తుంది, బీసీ రెడ్డి వ్యతిరేకత వస్తే అది సమాజానికి మంచిది కాదు. అందుకే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన రాజకీయ పదవులు వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన రేవంత్ రెడ్డి గారు పోతున్నారు. దాన్ని అందరూ కూడా సౌహృదంగా ఆలోచన చేసుకొని రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉండి కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండి రాహుల్ గాంధీ ఆశయాలకు కూడా అందరూ పనిచేయాలని మేము కోరుకుంటాం.
నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలులో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని, కావాలని ఈ విధంగా వ్యవహరిస్తుందని కూడా బీసీ సంఘాలు ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలు కావడం సాధ్యమేనా?
కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది. ఎందుకంటే బీసీ సంఘాలు మస్తు మారుతాయండి. ఆర్ కృష్ణ ఉన్నాడు, ఇన్నేళ్ళు బీసీ సంఘం ఉన్నాడు, మరి ఏం చేసిండు? బీజేపీ ఉన్నాడు కదా ఆయన, మన కోట ఒకటి ఇంప్లిమెంట్ అయింది కదా, వాళ్ళు ఎందుకు బీసీ సంఘం పట్టించుకోలేడు? ఇన్ని సంవత్సరాలకి నువ్వు పోరాడినావు, నీకు జగన్ వైఎస్ జగన్ ఇచ్చే స్పాట్ల పదవి, ఈ ఇప్పుడు బీజేపీలు ఇచ్చే పదవి, బీసీ సంఘాల నాయకులందరూ కూడా పదవులకు అది పదవులు అమ్ముడు కాదు, బీసీలకు ఏం చేసామనేది ఒక బారి వెనక్కి వెనక్కి చూసి నేర్చుకోవాలి. బీసీ సంఘాలు రాజ్యాధికారం ముఖ్యం మనకు, మొత్తం ఏదైనా కూడా రాజ్యాధికారం ఎప్పుడైతే వస్తుందో అని మనం చేసుకోవచ్చు. కానీ స్కాలర్షిప్లు, ఇండ్లు, లేకపోతే ఈ చిన్న చిన్న కాదు మనకు కావాల్సినది, బీసీ భవనాలు కాదు మనకు కావాల్సినది, రాజ్యాధికారం ముఖ్యం. రాజ్యాధికారం కొరకే రేవంత్ రెడ్డి గారు మన బీసీలకు సపోర్ట్ చేస్తున్నాడు, రాహుల్ గాంధీ గారు సపోర్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటేనే బీసీలకు న్యాయం జరుగుతుందని మేము మేము ఆ విధంగానే నమ్ముతున్నాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని, రేపు తాను కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నానని, అందువలన బీసీ ప్రజా సంఘాలు, మేధావులు అందరు కలిసి రావాలని మైత్రి యాదయ్య పిలుపునిచ్చారు. ఎంవి రమణ, మిత్రను ఛానల్ నుండి మహబూబ్ నగర్.
ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.